మీ పేరన్నా?
రామ్ కిరణ్ అన్న, నామేకుంటలో ఉంటా, విఎస్సి నామేకుంటలు ఉంటా, విఎస్సి నామేకుంటలు ఉంటా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, సినిమా టికెట్ దొరికినాయా?
ఆ, దొరికినాయి అన్న, ఉన్నాయి
దొరికినాయా? ఓకే, ఎట్లా ఉండే అవకాశం ఉంది రేపు ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ ఎట్లా ఉండే అవకాశం ఉంది? అభిమానులు ఏమనుకుంటున్నారు?
అన్న. సినిమా మాత్రం మ్యాక్సిమం మినిమం ఉంటుంది అన్న సినిమా మాత్రం. ఎందుకంటే సినిమా ఏందన్నట్టంటే ఇప్పుడు ఫ్యూచరిస్టిక్ సినిమా అన్న అది, అంటే సైన్స్ ఫిక్షన్ మూవీ, అడ్వెంచర్ అన్నీ కలిపి ఉంటుంది అన్న సినిమా. అర్థం కాకుండా సరే ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా చూడాలనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే సినిమా మాత్రం మినిమం ఉంటుంది అన్న. కాలభైరవ రోల్ అయినా సరే, కల్కి రోల్ అయినా సరే, అశ్వత్థామ రోల్ అయినా సరే, ఏ రోల్ అయినా సరే మినిమం ఉంటుంది ఈ సినిమా. ప్రతి ఒక్కళ్ళు చూడండి థియేటర్లోకి వచ్చి, ఫ్యామిలీ మూవీతో ఫ్యామిలీతో వచ్చి చూడండి సినిమా మాత్రం. జై ప్రభాస్ అన్న.
ఓకే, నాగార్జున డైరెక్షన్ ఎట్లా ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఇది అందరూ ఏమంటారు అంటే సినిమా గురించి, అరే ఆ అలిటా మూవీ అంటారు, ఈ ఇంగ్లీష్ సినిమా మూవీలు మిక్సింగ్ చేసి స్పైడర్ మ్యాన్ సినిమాలకి ఆ రోబోట్ బుజ్జి ఉన్నాడా అది అని చెప్పి అంటారు అన్న. అది మాత్రం కాదన్న, మీరు చూడలే కాబట్టి మీకు అర్థమవుతలేదు. సినిమా చూసిన తర్వాత మాట్లాడదాం, అప్పుడు బాక్స్ ఆఫీస్ మొత్తం పోతుంది సినిమా.
ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయి? ఎలివేషన్
ఎలివేషన్లు అయితే మినిమం ఉంటుంది అన్న. అంటే నాకైతే నచ్చింది అన్న, ట్రైలర్లో చూసినప్పుడు అయితే నాకు నచ్చింది ఎలివేషన్. ఒక నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉండబోతుందో దాన్ని బట్టి తీసిరన్న, లొకాలిటీ బాగుందన్న.
ఓకే ఓకే అంటే ఇప్పుడు నాగేశ్వరన్ గత సినిమాలు కానీ ఈ సినిమా చూసుకుంటే మీకేమనిపించింది?
నాగేశ్విన్ మూవీలు అయితే నేను చూడలేనన్న. ఇప్పుడైతే ఈ కల్కి అయితే విజువల్స్ పరంగా మాత్రం మినిమం ఉందన్న సినిమా.
ఓకే, రికార్డులు బద్దలే అంటారా?
సలార్ కంటే మించి వెళ్ళిపోతా, అవతార్ ఇట్లా బ్రేక్ చేస్తా అనిపిస్తుంది నాకైతే.
ఓకే, మీరు డై హార్ట్ ఫ్యానా? ఒకసారి ఇక్కడ రాసుకున్నారుగా, ఒకసారి చూపించండి అది.
డైహార్ట్ అయినా సార్
చూసి కలికి రాయించుకున్నారా?
Kalki two eight nine eight eight.
ఇది A D. Okay, thank you.
Okay అన్న, జై ప్రభాస్.